Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం సర్దారు తమ్ముడు అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒకానొక దేశంలో ఒక రైతుకి ఒక కొడుకు ఉండేవాడు. తరువాత చాలా కాలం వరకు సంతానం లేకుండా ఉండి ఆ రైతు ముసలితనంలో మరొక కుమారుణ్ణి కన్నాడు. రెండోవాడు పసివాడుగా ఉండగానే రైతు పెద్ద కొడుకు రాజధానికి వెళ్ళాడు. రాజభటుడిగా కొలువులో ప్రవేశించి కొంతకాలానికి సర్దారు పదవి సంపాదించాడు. ఈ లోపుగా చిన్నవాడు పెరిగి పెద్దవాడై అన్నలాగే రాజధానికి వచ్చి రాజభటుడి నౌకరి సంపాదించాడు. ఒక రోజున వాడు గుర్రం మీద ఎక్కి వచ్చే తన అన్నను గుర్తుపట్టి, అన్నా, నేను నీ తమ్ముణ్ణి, కొలువులో రాజభటుడిగా చేరాను అని చెప్పుకున్నాడు. కానీ సర్దారు తన తమ్ముణ్ణి గుర్తుపట్టలేదు. ఎవడ్రా నువ్వు, నా దారికి అడ్డులే అని కాలితో ఒక తోపు తోసి గుర్రాన్ని అదిలించి ముందుకు సాగిపోయాడు. ఇది చూస్తున్న సాటి రాజభటులు నవ్వు ఆపుకోలేక పక్కున నవ్వేశారు. అన్న ప్రవర్తన చూసి తమ్ముడికి చాలా విచారము, అవమానము కలిగింది. రాజభటుడిగా పనిచేసినంత కాలం తాను అప్పుడప్పుడు అన్నని చూడాల్సి వస్తూనే ఉంటుంది. అన్నను చూసినప్పుడల్లా తనకి బాధ కలగక తప్పదు. అందువల్ల తమ్ముడు ఒకరోజు రాత్రి ఎవ్వరూ చూడకుండా పని మానేసి పరారైపోయి కొంత దూరాన ఉన్న కారడవిలో చేరి అక్కడ కందమూలాలు తింటూ బతకసాగాడు. తర్వాత కొద్ది కాలానికే రాజుగారు తన సిబ్బందితో సహా అడవికి వేటాడడానికి వచ్చారు. ఆ అడవిలో ఒక మదించిన జింక రాజు కంటపడి తక్షణమే మెరుపులాగా పారిపోయింది. రాజు తన గుర్రం మీద కొంత దూరం దాని వెంటపడ్డాడు. జింక పరిగెత్తి ఒక జలప్రవాహానికి అడ్డం పడి ఈది అవతల ఒడ్డున ఉన్న కీకారణ్యంలో మాయమైపోయింది. రాజు కూడా దాన్ని ఎలా అయినా పట్టాలనే ప్ర పట్టుదలతో ప్రవాహాన్ని దాటి అరణ్యంలోకి ప్రవేశించాడు. కానీ ఎక్కడ జింక జాడ కనిపించలేదు. చుట్టూ అంధకారంగా ఉంది. ఎంత దూరం పోయినా కాలిబాట కూడా తగలలేదు. రాజుకు తూర్పు పడమరలు కూడా తెలియకుండా పోయాయి. ఈ కీకారణ్యం నుంచి ఎలా బయటపడాలి అని రాజు దిగులు పడుతున్న సమయంలో తలవని తలంపుగా సర్దారు తమ్ముడు తటస్థపడ్డాడు. ఎవరు నాయనా నువ్వు, ఇక్కడికి ఎలా వచ్చావు అని సర్దారు తమ్ముడు రాజుగారిని అడిగాడు. నేను రాజుగారి కొలువులో ఉండేవాణ్ణి, వేటకు వచ్చి దారి తప్పాను. నన్ను ఎలాగైనా ఈ అరణ్యంలో నుంచి బయటపడే తమ్ముడు అన్నాడు రాజు. పొద్దుగూకిపోయింది. ఈ రాత్రికి ఎలాగోలా గడుపు, తెల్లారగానే నీకు దారి చూపుతాను అంటూ సర్దారు తమ్ముడు దారి తీశాడు. వారిద్దరూ చాలా దూరం నడిచి ఒక గుడిసె వద్దకు వచ్చారు. బతికాం, ఈ రాత్రికి మనం ఇక్కడ తలదాచుకోవచ్చు అన్నాడు సర్దారు తమ్ముడు. ఆ గుడిసెలో ఒక ముసలమ్మ ఉంది. అవ్వా, మాకు కొంచెం భోజనం పెట్టవా, ఆకలి దహించుకుపోతుంది అన్నాడు సర్దారు తమ్ముడు.
నాకే లేదు, మీకేం భోజనం పెట్టేది నాయనా అన్నది ముసల్ది. సర్దారు తమ్ముడు కత్తి దూసి, ముసల్దానా, మాతో అబద్ధాలాడతావా? ఏమనుకున్నావు? ఒక్క వేటుతో నీ తలాగరేస్తాను అన్నాడు. ముసలిది హడలిపోయింది. వెంటనే లోపలి నుంచి భోజన పదార్థాలు తెచ్చి ఇద్దరికి వెంటనే వడ్డించింది. ఇద్దరూ భోజనం చేశారు. అవ్వ, నిద్రొస్తుంది, మాకు పడుకునేందుకు చోటు చూపించు అన్నాడు సర్దారు తమ్ముడు. మీరు ఈ గుడిసెలో నేల మీద పడుకోలేరు బాబు. ఇంటి వెనక ఎత్తుగా మంచె ఉంది. అక్కడ మంచి గాలి కొడుతుంది. హాయిగా దాని మీద పడుకొని నిద్రపోండి అన్నది ముసల్ది. ఇంటి వెనక ముసల్ది చెప్పినట్టే ఒక మంచె, దాని మీదకి ఎక్కడానికి ఒక నిచ్చెన ఉన్నాయి. సర్దారు తమ్ముడు, రాజు ఇద్దరూ దాని మీదకి ఎక్కారు. ఇక్కడ ఇద్దరూ నిద్రపోవడం క్షేమం కాదు. నేను ముందు నిద్రపోతాను, నువ్వు మేలుకొని ఉండి ఏమైనా జరిగితే నన్ను నిద్రలేపు. ఒక నిద్ర అయ్యాక నేను కాపలా కాస్తాను, నువ్వు నిద్రపోదువు గాని అన్నాడు సర్దారు తమ్ముడు. తప్పేది లేక రాజు సరే అన్నాడు. సర్దారు తమ్ముడు కళ్ళు మూసుకున్నాడే కాని నిద్రపోలేదు. కొంతసేపటికి వాడు కళ్ళు తెరిచి చూసేసరికి రాజు కూర్చూనే నిద్రలో జోగుతున్నాడు. సర్దారు తమ్ముడు లేచి రాజును వీపు మీద బలంగా కొట్టి, ఇదేనా నీ కాపలా? రాజభటుడిగా కూడా పనికిరాని నీకు కొలువెలా ఇచ్చారు అని గట్టిగా కోప్పడ్డాడు. రాజు పశ్చాత్తాపం నటిస్తూ, లేదు లేదు, మేల్కొని ఉన్నాను అన్నాడు. కానీ వేట చేత బాగా అలసి ఉండడం వల్ల రాజుకు కళ్ళు మూతలు పడుతున్నాయి. ఆయన నిద్రమత్తుతో పక్కకు పడిపోయి నిద్రపోసాగాడు. బాగా అర్ధరాత్రి వేళ దొంగలు గుడిసె వద్దకు వచ్చారు. అది ప్రతి రాత్రి వారు కలుసుకునే కూడలి. అవ్వా, భోజనం పెట్టు అన్నారు వాళ్ళు దొంగిలించిన సొమ్ము ఒక మూల పోగు పెడుతూ. ఏం పెట్టేది నాయనా, మీకోసం చేసిన వంట యావత్తు ఇద్దరు దుర్మార్గులు తినేశారు. పెట్టనంటే కత్తి దూసి చంపుతామని బెదిరించారు అన్నది ముసల్ది. ఆహా, ఎవరు వాళ్ళు అని అడిగారు దొంగలు కోపంగా. ఎవరో మంచె మీద నిద్రపోతున్నారు అన్నది ముసల్ది. నేను వెళ్ళి వాళ్ళ సంగతి తేల్చుకొస్తాను అంటూ ఒక దొంగ బయలుదేరాడు. వాడు నిచ్చెన ఎక్కుతుండగానే సర్కారు తమ్ముడు మంచె ఆడడం గమనించాడు. కత్తి దూసి సిద్ధంగా ఉన్నాడు. దొంగ గబగబా నిచ్చెన ఎక్కాడు. వాడు పైకి రాగానే తమ్ముడు ఒక్క వేటున వాడి కంఠం నరికేసి శవాన్ని పైకి ఈడ్చేశాడు. పోయిన దొంగ ఎంతకీ తిరిగి రాకపోవడం చూసి మరొక దొంగ వచ్చాడు. వాణ్ణి కూడా సర్దారు తమ్ముడు చంపేశాడు. ఈ విధంగా ఒక్కొక్కరే దొంగలందరూ వాడి కత్తికి బలైపోయారు. తెల్లవారుజామున రాజు లేచాడు. దొంగల శవాలన్నీ చూసి కంగారు పడ్డాడు. సర్కారు తమ్ముడు రాజుతో జరిగిందంతా చెప్పాడు. ఇద్దరూ మంచె దిగి వచ్చారు. ముసల్దానా, నువ్వు చేసేది ఈ పనే? నీ సంగతి తేలుస్తానుండు. దొంగలు తెచ్చిన సొమ్మంతా ముందు బయటపెట్టు అన్నాడు సర్దారు తమ్ముడు.
ముసల్ది భోషాణంలో నుంచి బోల్డంత బంగారం బయటికి తీసింది. సర్దారు తమ్ముడు తన పై పై జేబులో కొంత మూట కట్టుకొని మరికొంత జేబుల్లో కుక్కుకొని రాజును కూడా తీసుకోమన్నాడు. రాజుగారి దివాణంలో డబ్బుకేమీ లోటు లేదు, నాకేం వద్దులే అన్నాడు రాజు. తర్వాత సర్దారు తమ్ముడు రాజును అడవి దాటించి ఒక మార్గం చూపి, ఇది నేరుగా నగరానికి పోతుంది, నువ్వు హాయిగా వెళ్ళు అన్నాడు. రాజు అతనికి ధన్యవాదాలు చెప్పి, ఎప్పుడైనా మా ఇంటికి వస్తావా, నీకు లాభించే ఉపాయం ఒకటి చెప్తాను అన్నాడు. నీ దగ్గర దాపరికం దేనికి? నేను నగరంలో కడుగు పెట్టానంటే నన్ను పట్టుకొని ఖైదు చేస్తారు. నేను రాజభటుడిగా కొలువుంటూ పారిపోయి వచ్చేశాను అని సర్దారు తమ్ముడు తన అన్నను గురించి, ఆయన తనను గుర్తించక అవమానించడం గురించి రాజుతో చెప్పేశాడు. రాజుగారు నా మాట తీసేరు. ఆయనతో, నీ ధైర్య సాహసాల మాట చెప్పానంటే నిన్ను క్షమించడమే కాకుండా మంచి బహుమతి కూడా ఇస్తారు. ఈ ఉంగరం చూపించావంటే నిన్ను దర్బారులోకి రాణిస్తారు అని రాజు వెళ్ళిపోయాడు. కొద్ది రోజులు ఆలోచించిన మీదట సర్దారు తమ్ముడు దివాణానికి పోవడానికి నిశ్చయించుకున్నాడు. అతను రాజనగరు చేరిన మరుక్షణం నుంచి కనిపించిన ప్రతి రాజభటుడు అతనికి సలాం కొట్టి దర్బారుకు దారి చూపసాగాడు. సర్దారు తమ్ముడు తన జేబుల్లో ఉన్న బంగారాన్ని రాజభటులకు ఇవ్వసాగాడు. దర్బారు దగ్గర పడుతున్న కొద్దీ సలాములు కొట్టే గులాముల సంఖ్య ఎక్కువ అవసాగింది. చూశావా ఆ మనిషి ఎంత తెలివి తక్కువవాడో, నాకు దొంగల బంగారం దొరికిందని దివాణంలో అందరికీ చెప్పేశాడు. అందుకే వాళ్ళు నన్ను సర్దారును చూసినట్టు చూస్తున్నారు అనుకున్నాడు సర్దారు తమ్ముడు. కానీ దర్బారులో అడుగుపెట్టి సింహాసనం మీద కూర్చున్న రాజును చూడగానే సర్దారు తమ్ముడు నిర్ఘాంతపోయాడు. అయ్యయ్యో, సై సరిగ్గా కాపలా కాయలేదని నేను కొట్టింది రాజుగారినా అనుకున్నాడు అతను. అయితే రాజుగారు మాత్రం సర్దారు తమ్ముడికి మంచి స్వాగతం ఇచ్చాడు. అతని ధైర్య సాహసాలను సభికులకు వర్ణించి చెప్పాడు. అతనికి పెద్ద సర్దారు పదవిని ఇచ్చాడు. సర్దారు పదవిలో ఉన్న అన్నని ఆ పదవిలో నుంచి తీసేసి మామూలు భటుడిగా తమ్ముడి కింద నౌకరుగా వేశారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.